Hello viewers, welcome to my channel. Pushpa 2 the rule విడుదలకు ముందే రోజుకో రికార్డును తన ఖాతాలో వేసుకుంటుంది. ఇప్పటికే దీని ట్రైలర్ పలు రికార్డులు నెలకొల్పగా తాజాగా ప్రీ సేల్ బుకింగ్స్లో మరో ఘనత సాధించింది. ఓవర్సీస్లో అత్యంత వేగంగా పుష్ప 2 $1 మిలియన్ క్లబ్లోకి చేరింది. Sukumar దర్శకత్వంలో Allu Arjun హీరోగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ముస్తాబవుతున్న ఈ చిత్రం కోసం అంతర్జాతీయ ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా విడుదల కానుంది. ఓవర్సీస్లో ఒకరోజు ముందుగా అంటే డిసెంబర్ 4న ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ఓవర్సీస్లో ప్రీసేల్ బుకింగ్స్లో మిలియన్ డాలర్ల మార్కును చేరుకుంది. అమెరికన్ బాక్సాఫీస్లో అత్యంత వేగంగా ప్రీసేల్ టికెట్ల ద్వారానే $1 మిలియన్ మార్కును చేరిన సినిమాగా పుష్ప 2 నిలిచింది. ఈ విషయాన్ని తెలుపుతూ నిర్మాణ సంస్థ పోస్ట్ పెట్టింది. మరో రోజు మరో రికార్డుతో చరిత్ర సృష్టించాడు. బాక్సాఫీస్ వద్ద పుష్పరాజ్ హవా కొనసాగుతూనే ఉంది అంటూ కొత్త పోస్టర్ను విడుదల చేసింది. దీంతో ఆ బన్నీ అభిమానులు సంబరపడుతున్నారు. సినిమా రిలీజ్ అయ్యాక మరిన్ని రికార్డులు ఖాయమంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక అమెరికాలో ఏకంగా 3230 షోలను ప్రదర్శించనున్నారు. విడుదలకు ఇంకా సమయం ఉండడంతో ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తాజాగా ఈ చిత్రం ట్రైలర్ విడుదలైన విషయం తెలిసిందే. అది విడుదలైన నాటి నుంచి ట్రెండింగ్లో ఉంది. 120 మిలియన్ల వ్యూస్తో టాప్ 1లో కొనసాగుతోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.